అల్వాల్ సర్కిల్ మచ్చబొల్లారంలో బీఆర్ఎస్ నాయకులు మాజీ కౌన్సిలర్ డోలీ రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన బతుకమ్మ వేడుకల్లో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి సతీమణి మర్రి మమత ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె స్థానిక మహిళలతో కలిసి ఉత్సాహంగా బతుకమ్మ ఆడారు. అనంతరం మర్రి మమత మాట్లాడుతూ బతుకమ్మ పండుగ తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే ముఖ్యమైన పండుగ అని, ప్రకృతి పట్ల కృతజ్ఞత తెలిపే గొప్ప పండుగ అని కొనియాడారు. మహిళలు ఈ పండుగను ఎంతో ఇష్టంగా జరుపుకుంటారని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక మహిళలు, మహిళా సంఘాల సభ్యులు, చిన్నారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రతి ఒక్క మహిళలకి ఆ, హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. మన ఈ తెలంగాణలో మనకి ఆ, ప్రతిబింబించే ప- పెద్ద పండుగ అంటే ఈ బతుకమ్మ పండుగని. మన సాంప్రదాయాన్ని, మన ప్రకృతి పద్ధ ప- ప్రకృతి పట్ల కృతజ్ఞతలు కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. జై తెలంగాణ. అందరికీ దసరా శుభాకాంక్షలు.
ఎమ్మెల్యే మమత.
తెలంగాణ ఆత్మను ప్రతిబింబించే అతిపెద్ద పండుగ బ- బతుకమ్మ పండుగ. ఇది మన పూలతోనే చే- చే- పూలతోనే చేసింది కాదు, కానీ ఇది మన సాంప్రదాయాలని, మన తల్లిదండ్రుల ఆచారాలని, మన ప్రకృతి పట్ల కృతజ్ఞతను తెలిపే పండుగ. ఈ పండుగ మన ఆడపడుచులందరూ ఆ, మ- పూలతో బతుకమ్మని పేర్చి ఆడుతూ పాడుతూ మన సంస్కృతిని సజీవంగా ఉంచుతున్నారు. ఇది మన తెలంగాణ గౌరవానికి నిదర్శనం.